అతను ఓ సాధారణ రైల్వే కానిస్టేబుల్. విధి నిర్వహణలో ఉంటూనే అక్రమంగా గంజాయి ఎగుమతి చేశాడు. తర్వాత మద్యం వ్యాపారంలో దిగి కోట్లు గడించాడు. అక్రమ దందాతో ప్రస్తుతం ఏసీబీకి చిక్కి ఊచలు లెక్క పెడుతున్నాడు. ఇతను ఎవరో కాదు, Nunna Ramana. ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో మద్యం సిండికేట్ డాన్.
వరంగల్ జిల్లా డోర్నకల్ మండలం గొల్లగూడెం గ్రామానికి చెందిన నున్న వెంకటరమణ 1988లో ఆర్పీఎఫ్లో కానిస్టేబుల్గా చేరాడు. 5 ఏళ్లే పనిచేశాడు. ఆ సమయంలో డోర్నకల్ కేంద్రంగా గంజాయి ఎగుమతి చేసేవాడు. విషయం బయటపడి విధుల నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. తర్వాత రమణ తన దృష్టిని మద్యం వ్యాపారం వైపు మరల్చాడు. సిండికేట్ డాన్గా ఎదిగాడు. రమణపై పలు కేసులున్నాయి. ఈ కారణంగా మద్యం వ్యాపారం చేసేందుకు ఆయనకు లైసెన్స్ ఇవ్వలేదు. దాంతో బినామీ పేర్లతో లైసెన్సులు తీసుకోవడం ప్రారంభించాడు. వరంగల్, ఖమ్మం జిల్లాల్లో సింహభాగం వ్యాపారం రమణ కనుసన్నల్లో సాగుతోంది. 21 మద్యం దుకాణాలు బినామీ పేర్లతో నడుపుతున్నాడు. మరో 80 దుకాణాల వ్యాపారం అంతా ఆయన చెప్పినట్టే సాగుతోంది. మామూళ్లు ఎంతివ్వాలి, ఎవరికివ్వాలి, డిపోల నుంచి ఎంత మద్యం నిల్వలు తీసుకోవాలి అన్నది అతనే నిర్ణయిస్తుంటాడు. రమణ అరెస్టు తర్వాత తీగలాగితే డొంక కదిలిన చందంగా ఆబ్కారీ శాఖ మంత్రి మోపిదేవి వెంకటరమణ 10 లక్షల ముడుపుల బాగోత్తం బయటకొచ్చింది. లంచాలు తీసుకున్నట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇతర గుండెల్లోనూ రైళ్లు పరిగెడుతున్నాయి.